ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దామోదర్ రాజనర్సింహ. మెదక్ జిల్లా చేగుంటలో దుబ్బాక నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దామోదర్ రాజనర్సింహ తాను congress పార్టీ ఇస్తున్న అభయహస్తం గ్యారంటీలను అర్హులైన ప్రజలందరూ దరఖాస్తులను స్వీకరించారు. మంత్రి మాట్లాడుతూ congress పార్టీ చెప్పిన మాట చెప్పినట్లుగా ఆరు గ్యారంటీలను ప్రమాణ స్వీకారం రోజు సీఎం సంతకాలు చేయటం జరిగింది. పోరాటాల తెలంగాణలో ప్రజల వద్దనే పాలన అందించాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, వివిధ గ్రామ సర్పంచ్లు, చేగుంట మండల congress పార్టీ అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, జనరల్ సెక్రటరీ మొజమిల్ మహేష్, సర్పంచ్ భాస్కర్, నియోజకవర్గ యువజన నాయకుడు సాయి కుమార్ గౌడ్, మండల ఓబీసీ సెల్ అధ్యక్షుడు అన్నం ఆంజనేయులు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నరసింహులు, ఎస్టీ సెల్ అధ్యక్షులు Fakir Naik, social media coordinator Mohan Naik, యువజన నాయకులు మధురి రాజా, సేవాదల్ నాయకుడు పుర్రా ఆగం, సీనియర్ నాయకులు బల్రెడ్డి కన్యరం, సతీష్ సండ్రు శ్రీకాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయితే మనం ఈ ప్రతి ఒక్క గ్రామ సభ చేసే ముందు అక్కడ ఉన్న లోకల్ పంచాయత్ సెక్రటరీ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ, మున్సిపాలిటీలో ఉన్న ఆర్పి కానీ వారు అడ్వాన్స్ లో ప్రతి ఒక్క
మళ్ళీ మీ దరఖాస్తులు మేము స్వీకరించి, మా యంత్రాంగం స్వీకరించి మీకు రసీదులు ఇచ్చి రాబోయే కాలంలో ఈ ఆరు గ్యారంటీలు, ఏ గ్యారంటీలు అయితే సోనియా గాంధీ గారు ప్రకటించారో అందులో రెండు గ్యారంటీలు, మొదటి ఆరు గ్యారంటీలు మొదటి క్యాబినెట్ సమావేశంలో తీర్మానించి ఆమోదించడం జరిగింది. అందులో రెండు గ్యారంటీలు ఈరోజు ఆచరణలోకి వచ్చినాయి. మొట్టమొదటిది ఆరోగ్యశ్రీ. ఈ ఆరోగ్యశ్రీ ఎప్పుడు వచ్చింది ఎవరికైనా గుర్తుందా? ఆ అడవిలో చెప్పలే అబ్బా, మీరెందుకు చెప్తారు? ఆ ఆ కాలంలో మీకు ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది, మళ్ళీ ఆరోగ్యశ్రీ తక్కువైంది, మళ్ళీ కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ వచ్చింది, ఐదు లక్షలతోటి ఆరోగ్యశ్రీ. ఆ తర్వాత మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణము. ప్రయాణిస్తున్నా లేదా? బస్సులో పై టికెట్లు తీసుకుంటారా? గట్టిగా చెప్తలేరు మీరు.
పోతురా బస్సులో పోతురా?
పోతున్నాం.
అమ్మగారింటికి, అత్తగారింటికి, కాలేజీకు, తీర్థయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు అని పోతురా?
పోయేస్తున్నాం సార్. పోతున్నాం సార్. ఇంకా పోలేదు సార్, పోతాం.
పోతురా?
ఇంకా పోలేదు.
ఇప్పుడు మన దగ్గర గుడి ఏది ఉంది?
వెంకటేశ్వర గుడి.
అక్కడ కాదు. దరఖాస్తులో ఏ అంశాలు ఉన్నాయో, మీకు ఏ అంశం అయితే ఇష్టం ఉన్నదో, ఏ అంశం అయితే కష్టం ఉన్నదో, ఏదైతే అంశం మీకు కావాల్సిందో అవన్నీ నింపి మీ కౌంటర్లు సుమారు ఎన్ని కౌంటర్లు ఉన్నాయి ఇప్పుడు? పన్నెండు కౌంటర్లు. ప్రతి కౌంటర్కు వంద వంద మందికి ఒక కౌంటర్, పన్నెండు కౌంటర్లు. ప్రత్యేకంగా మహిళకు ఒక కౌ మహిళలకు, మా వికలాంగులకు ఒక కౌంటరు. కనుక ఇవన్నీ దరఖాస్తులు ఒక చేగుంటనే కాదు, యావత్ మెదక్ జిల్లా, తెలంగాణలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి మున్సిపల్లో కూడా మీ దరఖాస్తులు ఇచ్చి అసలు తీసుకోవాలి. ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు మనం కుట్టి ఆన్లైన్ ఈ సేవ ద్వారానే పోయినాం, యాభై రూపాయలు నలభై రూపాయలు కట్టి. కానీ ఈడ మీకు పైసలు కట్టేది ఏం లేదు. దరఖాస్తులు తీసుకోవాలి, ఇవ్వాలి, అధికారులకు ఇవ్వాలి, మళ్ళీ మీరు రసీదు పెట్టుకోవాలి. అవునా కదా? నెమ్మదిగా పరిష్కరించబోతుంది. కనుక మనం అరవై సంవత్సరాల తెలంగాణ కలలుగన్న తెలంగాణ, పోరాటాల తెలంగాణ, అన్ని అంశాలు మా తెలంగాణ మాకు కావాలన్నాం. అరవై సంవత్సరాల పోరాటం. మళ్ళీ మళ్ళీ తెలంగాణ విభజన కావాలా? ఇప్పుడు మళ్ళీ తగ్గుతున్నాడు, ఒకడు తగ్గుతున్నాడు, అసమానతలు అసమానతలు పెరుగుతున్నాయి. ఇది నాకు తెలిసి కేసీసీ ఇప్పుడే చెప్పిన. ఆ మైక్ ఎక్కడి? ఇదేంటి ఇది? జిల్లా ఏంది ఇది? మెదక్ జిల్లా వాణి ఎవరు?
అవునా అవునా?
ఇట్రా. ఇది కాదు, ఇది కాదు, ఇది వేరే, అది వేరే, ఒకటి కలిపి. యాదమ్మా బిడ్డనా కొడుక, నీకు దరఖాస్తు ఇస్తున్నా, సరేనా?
Thank you sir.
ఒక ఐదు దరఖాస్తు నేను తీసుకొని మీకు రసీదులు ఇచ్చి పోతా.
శోభ రెడీగా ఉండు.
ఇది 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 పెట్టుకో, అక్కడ చూడు.
పెండి ठहरो
సరే, బేగం రాదమ్మా,
అది కూడా.
ఇది నాకు ఇవ్వు. ఈ దరఖాస్తు అక్కడ.